నీ తండ్రి కష్టాలు నీకు రాకుండా బంగారు కొండ. ఎవరు మీరు?
అయ్యా, ఈమె కాశీరాజు కుమారుని శిరసు ఖండించినది.
అందులకు
కాశీరా
లీలాలోహిని మెడ విరిచి నగలు దొంగలించుకొని వచ్చినది. ఈమె శిష్యహంతకి దొంగ. అందుకై కాశీరాజు ఆజ్ఞ, ఈమె శిరసు ఖండించమని కాశీరాజు ఆజ్ఞ.
ఖండించదమని ఆజ్ఞ.
మీ రాజుతో నాకు పని ఏముంది?
నిన్ను కొన్న వీరవాహన ఆజ్ఞ లిఖించినారు చూడు కత్తి మీద.
నన్ను వేలిన వీరవాహనాజ్ఞ, కాశీ మహారాజు గారి ఆజ్ఞ.
అవును.
దేవి, నీ కుమారుడు గతించినది చాలక పరుల కుమారుని సంహరించి ఉన్నావా?
శివ శివ, మీరు కూడా నన్ను పరీక్షార్థన చేస్తున్నారా ప్రాణేశ్వర? అయినా ఎక్కడో నీచపు చావు చావకుండా మీ చేతులలో నాకు మరణము ప్రసాదించిన నాకంతే చాలు స్వామి.
దేవి, చివరిసారిగా పరమేశ్వరుడికి నమస్కరించుకో. జన్మ జన్మములకు ఇట్టి భర్త లభించకూడదని నమస్కరించుకో.
పరమేశ్వర పరమేశ్వర, లోక బాంధవా లోక బాంధవా సర్వలోకైక వంద్య, నాకు వేవేల జన్మములకు సతతముగ శ్రీహరిచంద్రున్ పతించేయుమా, దీనుల బ్రోవుమా, న్యాయము చేయుమా. నమస్తే నమః నమః నమః. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
ఆహా, రాజులు ఎంత నిర్దయులు! నిరపరాధులను సాపరాధులుగా, సాపరాధులు నిరపరాధులుగా గావించిన ఇటువంటి రాజులు ఉండిననేమి మండిననేమి. నా నాటకము నా భార్య వధావిధానముతో ముగియుచున్నది కదా. హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే ఏటికి నెలత పైన ఆశ ఇంకా ముఖమా. నీవున్న నొసగ తప్పదు బ్రతుకుతున్నటి కేల తప్పదుల పొంత దుఃఖమా నీ కాళ్ళము గతిల్చి మాటలు తొలగి పొమ్మి కను నా తలుపవే. ఖడ్గమా ఖడ్గమా మాలిని కంట రక్తము చెవి చూడగలవు నిక్షలత గొనుమా. సత్యమునకు హరిచంద్రుని వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి చంద్రమతి సతి చంద్రమర్పించు నీ పతి ఖడ్గమునకు. ఆ హర హర మహాదేవ, హర హర మహా.
హరిశ్చంద్ర, ఆగు.
ఎవరు వారు?
నేను విశ్వామిత్రులను.
ఇక్కడికి కూడా తమ దర్శనమైనదా స్వామి?
కడికి శిశు శ్రీహత్యకు కూడా పాల్పడుతున్నావు కదా, ఇప్పటికైనా మించిపోయినది లేదు. నా మాట విను, నా కుమార్తెలను వివాహము గావించు. ఇప్పుడు నీ రాజ్యం నీకు ఇచ్చేదను.
బిడ్డ చచ్చిన తర్వాత తొట్లిపైన ఆశ కలదా స్వామి? ఈ నిర్ణయం మార్చడానికి ఎవరితరము కాదు. తొలగిపో. ఇక ఆలోచింప పంకజాక్షిని తప్ప, ఇక ఆలోచింప పంకజాక్షిని తప్ప, ఈ సతిని తలను తుంచి, ఈ సతిని తలను తుంచి, ఇక ఆలోచింప.
హరిచ ఏయ్ పట్టుకోప్ప. ఏ హరిశ్చంద్ర,
శంకర పరమేశ్వర,
మేము పార్వతీ పరమేశ్వరులు.
ఇక్కడికి ప్రత్యక్షమై ఉన్నారా స్వామి? చాండాల దాస్యము గావించుకొనుచున్న మీకు మా దర్శ
అవును, అలనాడు ఇంద్రసభలో నాకు విశ్వామిత్ర వశిష్ఠునికి పందెము గావించినందుకు ఇప్పుడు నీవే గెలి వశిష్ఠుడే గెలిచాడు, నేనే ఓడాను. కావున ఈ ఈ శ్మశానం ఏమనుకున్నావు?
శ్మశానం
అలనాడు నీ యజ్ఞాత కొరకై నిర్మించిన యాగశాల.
యాగశాలయ, నన్ను కొల్లవారెవరు?
నిన్ను కొన్నవారు యమధర్మరాజు, నీ భార్య అనుకున్నాను మేము పార్వతీ పరమేశ్వరము.
నా భార్యను కొల్లవారు? నా కుమారుని సర్పమై కరిచినది.
నా ఏకదండము. ఇక నిశ్చయితముగా అమ్మా చంద్రమతి, నీ పాతివ్రతానికి మెచ్చితిమి.
స్వామి స్వామి
నీకు ఏ రెండు వరములు కోరుకోమ్మా, ఏ వరములు కావాలన్నా ఇవ్వగలను.
స్వామి, కాశీ రాజకుమారుడు నీలలోహితుడు బ్రతికించండి, అంతే చాలు.
అమ్మా, కాశీ రాజకుమారుడు లీలాలోహితుడు మరియు నీ కుమారుడు కూడా బ్రతికి ఉన్నారు.
ఇదంతా మీ లీలయేనా స్వామి?
ఇదంతా నానీలే.
భవ వేద సారా సదా దీపికారా, భవ వేద సారా సదా దీపికారా, నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ.
నమో దేవదేవా, నమో భక్తమాల, నమో వెంకటేశ, నమో భూతనాథ.
నమో వెంకటేశ.
ప్రేక్షక మహాశయులకు చూడండి, ఈ సత్యహరిచంద్ర అనే డ్రామా ఇంతటితో సమాప్తమైనది.